భయంకరమైనటువంటి శూలాన్ని ఈ మకరాక్షుడు పరమశివుడి దగ్గర నుండి తపస్సు చేసి సంపాదించినటువంటి ఘోరమైనటువంటిది, చాలా ప్రమాదాన్ని సృష్టించేటటువంటి శూలాన్ని రాముడి పైకి ప్రయోగిస్తే మకరాక్షుడు, రాముడు బాణైశ్చతుర్భిః ఆకాశే, అది వస్తూ ఉన్నదాన్ని గమనించాడు రాముడు. గమనించి ఆకాశంలో తన వైపే వస్తోందని గమనించినటువంటి రాముడు ఒకేసారి 4 బాణాలని తన ధనస్సులో సంధించి 4 బాణాలు ఒకేసారి దానికేసి కొట్టాడు. కొడితే పరమశివుడు అనుగ్రహంతో పొందినటువంటి శూలం కూడా ముక్కలు ముక్కలై ఆకాశంలో కింద పడిపోయింది. రాముడు విడిచినటువంటి 4 బాణాలకి ఆకాశంలోనే అది ముక్కలు ముక్కలై విరిగి కింద పడిపోయింది. తమాపతంతం జ్వలితం ఖరపుత్రకరాచ్యుతం బాణైశ్చతుర్భిరాకాశే శూలం చిచ్ఛేద రాఘవః. ఆకాశంలో దాన్ని ధ్వంసం చేశాడు రాముడు. సభిన్నో నైకథాశూలో దివ్యహాటకమండితః వ్యశీర్యత మహోత్కేన వ్యశీర్యత మహోల్కేవ రామబాణాద్దితో భువి. రాముని బాణము చేత కొట్టబడినటువంటి ఏదైతే గొప్ప శూలముందో అది ముక్కల ముక్కలై కింద పడిపోయింది. ఆకాశం నుంచి కింద పడుతూ ఉంటే ఆ ముక్కలు పిడుగుల్లాగా వచ్చి విడివిడిగా పడిపోయాయి. చాలా ప్రమాదాన్ని సృష్టించాయి నేల మీద పడుతూ. సభిన్నో నైకథాశూలో